విశాఖలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన న్యాయ సాధన సభలో రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్పై ఆయన కొన్ని విమర్శలు కూడా చేశారు. ఢిల్లీ పెద్దలు ఏపీలోని హక్కులను, ఆస్తుల్ని కొల్లగొట్టేందుకు ఢిల్లీ పెత్తందారులు వస్తూ ఉంటే తెలుగు రాష్ట్రాలంతా ఏకమై అడ్డుకోవాల్సిన అవసరం ఉందని కూడా రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ఢిల్లీ నుంచి సుల్తాన్లు వచ్చినా, జాగీర్లు వచ్చినా, జమీందారులు వచ్చినా సరే తెలుగు రాష్ట్రాల్లో ఒక్క ఇటుకను కూడా కదిలించలేరు, విశాఖ ఉక్కును ఒక్క ఇంచు కూడా కదిలించలేరు అంటూ మాట్లాడారు. దాంతోపాటు ఏపీలో ప్రశ్నించే గొంతుకలు లేకుండా పోయాయి. ఇక్కడ పాలకులు ఢిల్లీకి వెళ్ళి వంగి వంగి దండాలు పెట్టేవాళ్లే తప్పించి ప్రశ్నించే తత్వం లేకుండా పోయింది. ఏపీపై నరేంద్ర మోడీ ఆధిపత్యం చెలాయించేందుకు ప్రయత్నిస్తున్నారు అంటే ఇక్కడ ప్రశ్నించే గొంతులు లేకపోవడమే. ప్రశ్నించే గొంతులు ఉన్నప్పుడే కేంద్ర ప్రభుత్వం కూడా దిగి వస్తుంది అంటూ రేవంత్ రెడ్డి మాట్లాడారు. కొందరు అనుకుంటున్నారు మేము జగన్ వైపు ఉన్నాం, చంద్రబాబు నాయుడు వైపు ఉన్నామని. కానీ చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ ఢిల్లీలో నరేంద్ర మోడీ వైపే ఉంటారు. ఏపీలో బీజేపీ అంటే బాబు, పవన్, జగన్ ఈ ముగ్గురులా తయారైంది. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ ఇలా తయారైపోయింది. మోడీ బలం ఈ ముగ్గురే అని కూడా రేవంత్ రెడ్డి విమర్శించారు. కాబట్టి ప్రశ్నించే గొంతుకులు ఉండాలి, కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాలి అని అనడంతో పాటు sharmila కూడా ఆయన పూర్తి మద్దతు ఇచ్చారు. sharmila ఏపీ కాంగ్రెస్లోనికి ఎంటర్ అయ్యే ముందు ఇలా వచ్చి అలా ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవడానికి రాలేదు, అన్ని అంశాలపైన నాతో చర్చించింది, కొట్లాడి కొట్లాడి మరీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోనికి తెస్తానని ఆమె ఇక్కడికి వచ్చారు. ఎప్పుడైనా సరే, రాత్రైనా పగలైనా, కష్టమైనా నష్టమైనా, ఏ విషయంలోనైనా సరే వైఎస్ sharmila కు నేను మద్దతుగా ఉంటాను, మీరంతా sharmila కు మద్దతుగా ఉండండి, sharmila ను సీఎం అయ్యే వరకు, sharmila సీఎం అయ్యే వరకు తాను అన్ని విధాలా మద్దతుగా ఉంటానని కూడా రేవంత్ రెడ్డి చెప్పారు. విశాఖ వచ్చి కాంగ్రెస్ గొప్పతనం గురించి రేవంత్ రెడ్డి చాలా చెప్పారు. sharmila ను ముఖ్యమంత్రి చేసే వరకు తాను అండగా ఉంటానని చెప్పారు. అయితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉంటారా లేదా అన్న దానిపైన కూడా తెలంగాణలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. కొద్ది రోజుల క్రితం అమిత్ షాతో పొత్తుల చర్చలు జరిపేందుకు వెళ్ళిన చంద్రబాబు నాయుడుతో బేగంపేట ఎయిర్పోర్ట్లో 2 గంటల పాటు రేవంత్ రెడ్డి రహస్యంగా భేటీ అయి చర్చలు జరిపారు. ఆయన కూడా బీజేపీలోనికి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారని అక్కడ బీఆర్ఎస్ నేతలు నిత్యం ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. దాంతోపాటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లో ప్రభుత్వ ప్రకటనల్లో ముఖ్యమంత్రితో రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇందిరాగాంధీ ఫోటో కూడా ఉండేది. ఆ తర్వాత మెల్లమెల్ల ఒక్కొక్కరి ఫోటో, తొలుత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో లేకుండా చేశారు, ఆ తర్వాత భట్టి విక్రమార్క ఫోటో లేకుండా చేశారు, చివరకు ఇందిరాగాంధీ ఫోటో కూడా లేకుండా ఇటీవల ప్రభుత్వ ప్రకటనలు ఇవ్వడం మొదలుపెట్టారు రేవంత్ రెడ్డి. కేవలం తన ఫోటోతో మాత్రమే ఇస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్న తర్వాత ఈయనే పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉంటారా లేదా అన్న అనుమానం కూడా అక్కడ కలుగుతోంది. అయితే రేవంత్ రెడ్డి మాత్రం చాలా ధీమాగా మోడీని ప్రశ్నించే వాళ్ళు లేకుండా పోయారు, అందుకే ఏపీలో పరిస్థితులు ఇలా ఉన్నాయని చెప్తూ ఉన్నారు. కానీ కొద్ది రోజుల క్రితమే నరేంద్ర మోడీ తెలంగాణలో పర్యటించినప్పుడు అదే వేదిక మీద రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అక్కడ మాత్రం డిఫరెంట్గా వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం మద్దతు ఎంత అవసరమో ఆయనకు తెలుసు కాబట్టి ఒక వ్యాఖ్య చేశారు. కేంద్రంతో కొట్లాట పెట్టుకుంటే నష్టపోయేది ప్రజలే, కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడదలుచుకోలేదు. నరేంద్ర మోడీ కూడా మాకు పెద్దన్న లాంటి వారే ప్రధాని కాబట్టి ఆయన కూడా గుజరాత్ అభివృద్ధికి ఎలాగైతే తోడ్పాటిచ్చారో తెలంగాణ అభివృద్ధికి కూడా అలాగే తోడ్పాటు ఇవ్వాలి. మేమైతే కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడదలుచుకోలేదు, సఖ్యతగానే ఉంటాం, కేంద్రంతో గొడవ పెట్టుకుంటే నష్టపోయేది ప్రజలే అని చెప్పారు. అదే సూత్రం ఏపీలో కూడా వర్తిస్తుంది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేంద్రంతో సఖ్యతగా లేకుండా వీళ్ళు చెప్పినట్టుగా గొడవ పెట్టుకుంటే ఏపీకి నిధులు రావాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేక ఇబ్బందుల్లో ఉంది. అలాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాల్సిందే. కానీ కేంద్ర ప్రభుత్వంతో మీరు పోరాడలేదు, నరేంద్ర మోడీని ఎందుకు నిలదీయలేదు అంటే పరిస్థితులు అయితే ఏపీలో అంత అనుకూలంగా లేవు. ఇక్కడే కాదు, ఏ రాష్ట్రంలో అయినా సరే ఇప్పుడున్న పరిస్థితుల్లో నరేంద్ర మోడీతో వివాదం పెట్టుకుంటే ఆ రాష్ట్రాలకే ఇబ్బంది అవుతుంది. ఆ ప్రాంతీయ పార్టీల పాలిత రాష్ట్రాలే నష్టపోతూ ఉన్నాయి. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఆ స్థాయి మద్దతు నరేంద్ర మోడీకి ఇచ్చి బీజేపీకి ఆ స్థాయిలో ఎంపీ సీట్లు ఇవ్వడం వల్ల ఆయనకు ఎదురు లేకుండా పోయింది. అలా ఎదురు లేకుండా దేశవ్యాప్తంగా అత్యంత బలంగా ప్రజల చేత ఎన్నుకోబడి ఉన్న నరేంద్ర మోడీని ప్రశ్నించి, ధిక్కరించి, ఎదురించి ఏదో సాధించాలి అనుకోవడం అయితే అమాయకత్వం. తెలంగాణలో ఏమో అదే విషయాన్ని చెప్తున్నారు రేవంత్ రెడ్డి, కేంద్ర ప్రభుత్వంతో పోరాడితే వివాదం పెట్టుకుంటే నష్టపోతాం, ప్రజలు నష్టపోతారని. ఏపీకి వచ్చేసరికి మాత్రం మీరు నరేంద్ర మోడీని నిలదీయడం లేదు, మీరంతా బీజేపీ అంటే బాబు, జగన్, పవన్లా ఇక్కడ ఏపీ బీజేపీ తయారు చేశారు అంటూ రేవంత్ రెడ్డి విమర్శిస్తూ ఉన్నారు.